నమస్తే అండి. మనం బంతి పూల తోట దగ్గరకు వచ్చున్నాం. చూడండి, చాలా పెద్ద తోట ఇది. ఈ బంతిపూలు ఎంతో అందంగా ఉంటాయి, అంత మనకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి అన్నమాట. అంత అందంగా ఉండే బంతిపూలు మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ బంతిపూలను చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద తోట, కలర్ఫుల్గా ఉంది. రకరకాల బంతిపూలతో చూసేదానికి చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం కూడా ఎంతో హాయిగా ఉంది. ఇలాంటి ప్రదేశాలకు సెలవుల టైంలో పిల్లలు మనం కానీ వచ్చి కొద్దిసేపు ఇలాంటి ప్రాంతాల్లో కానీ ఉండగలిగితే ఎంతో హాయిగా ఉంటుంది. చూడండి, దీన్ని ముద్దబంతి పూలు కూడా అంటారు అన్నమాట. వీటిని గురించి సినిమాలో కూడా పాటలు రాసిండు, ముద్దబంతి పువ్వు అని. అంత కలర్ఫుల్గా ఉంటుంది, అంత చూసేదానికి కూడా చూడాలనిపిస్తుంది అన్నమాట ముద్దబంతి. ఈ ముద్దబంతి పువ్వు అందంగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా పండగల్లో ఇంటి గుమ్మాలకు వాటికి అందంగా ఉండేదానికి అలంకరించుకుంటుంటాం. ఫంక్షన్లో డెకరేషన్ చేసుకుంటుంటాం అలంకరణ కోసం. ఈ గుమ్మాలకి ఈ బంతి పూలను అలంకరించుకున్నందువల్ల బల్లులు ఈ వాసన తగిలితే ఉండవు, పారిపోతాయి. అదొక మంచి మేలు మనకు. అంత ఔషధ గుణాలు కలిగినటువంటిది ఈ బంతిపూల చెట్టు. ఈ బంతిపూలు ఈ ఆకులు చూడండి, ఈ ఆకులు పూలతో ఆయుర్వేదంలో ఎక్కువగా వైద్యపరంగా వాడేవాళ్ళు. కీళ్ళ నొప్పులకి, ఉబ్బసానికి, అల్సర్కి, మూర్చికి ఇలాంటి వ్యాధులను నయం చేసేదానికి ఆయుర్వేదంలో వాడుతుంటారు. ఆరోగ్యపరంగా చాలా మంచిది. ఈ బంతిపూలు ఒక్కసారి పూలు రావు, విడతల వారీగా వస్తాయి. ఈ పూలు చాలా లావుగా చూసేదానికి కలర్ఫుల్గా ముద్దలాగా వస్తాయి. అందువల్ల దీన్ని ముద్దబంతి పూలు అని అంటారనమాట. చాలా కలర్ఫుల్ అన్నమాట. పూల లెక్కల్లా రారాజు ఈ ముద్దబంతి పువ్వు. చూడండి, చూస్తేనే మనకు ఇంకా ఇంకా చూడాలనిపించే అంత అందం అన్నమాట ఈ ముద్దబంతి చెట్టు. ఇలాంటి మీకు ఈ కొన్ని ప్రదేశాలకు వచ్చినప్పుడు మీకు చూపిస్తుంటాం ఇలాంటి ఆహ్లాదకరమైన ప్రదేశాలు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ ముద్దబంతి పూలు ఆకుల రసాన్ని మనకు కాలినప్పుడు ఆ కాలిన ప్రదేశంలో కానీ పూయగలిగితే మంట వెంటనే తగ్గిపోయి చర్మం కూడా చల్లబడుతుంది. అంత బాగా పనిచేస్తాయి ఈ ముద్దబంతి చెట్టు. చూడండి ఎంత లావుగా పూలు పూస్తున్నాయంటే అంత లావుగా ఉన్నాయన్నమాట పూలు. ఈ ముద్దబంతి చెట్లు ఆకులు ఆరోగ్యపరానికి మంచిదే. ప్రతి ఒక్కరు ఇలాంటి ప్రదేశాలకు వచ్చి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.